మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. Hundred square yards west ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి. అండ్ ఇది మనకి ప్రైస్ వచ్చేసి ప్లాట్ అయితేనేమో forty five thousand per square yard, అంటే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్. ఒకవేళ దీంట్లోనే మనకి two B H K house construct చేస్తే సెవెంటీ ల్యాక్స్. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.